కొన్ని కొన్ని మండలాల ముస్లిమ్స్ మెజారిటీగా బీజేపీకే వేస్తుండ్రు. ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్లకు ఒక క్లారిటీ ఉన్న లీడర్ అర్థమైండ్రు. మహిళలు కూడా చాలా మంది ముస్లిమ్స్ బీజేపీ దిక్కేస్తుండ్రు. అందుకే ఇది కేవలం ఒక మత పార్టీ కాదు, ఇది దేశాన్ని నేషన్ ఫస్ట్ పార్టీ. ఇప్పుడు చేవెళ్ళలో చూస్తే అన్ని ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, కానీ చేవెళ్లను చిన్న చూపుగా చూసింది. కానీ ప్రధానమంత్రి మోడీ గారు వారు నేనున్నప్పుడే అన్నిట్ల మంచి హైవే ఇచ్చిండ్రు, ఇన్నేళ్ళు లేకుండే. కానీ పాత ప్రభుత్వం దాన్ని భూస్వీకరణ చేయలేదు, అది డీలే అయింది. వాళ్ళు ముందుకొచ్చింది ఏంటంటే చేవెళ్ళ ప్రాంతానికి ఎంఎంటీఎస్ ముందుకు చేస్తాము, శంకర్పల్లి, దాని తర్వాత వికారాబాద్కు వాళ్ళు నిధులు ఇస్తందుకు కూడా తయారుండే. కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వము అది వాళ్ళ 50% వాళ్ళు ముందుకు రాలేదు. అట్లనే వికారాబాద్లో మొన్ననే 100 కోట్లు కేటాయించిండ్రు మన యూనియన్ మంత్రివర్లు టూరిజం మినిస్టర్ కిషన్ రెడ్డి గారు. ఇటువంటివి ఎన్నో చేసిండ్రు. అదే కాక మన షాబాద్ రాయ్ చేవెళ్ళ పాపులర్ దాన్ని కూడా జిఎస్టీ తక్కువ చేసిందని ఎన్నోసార్లు నేనే రిప్రజెంట్ చేసిన. చేవెళ్ళ ప్రాంతం అభివృద్ధి అయితే కావాలని ముందు చూపు ఉంటుంది. ఇప్పుడు చెప్తే ఎవరు కూడా నమ్మలేదు. ఎట్లయితే ఆ రోజు కోట్లాది మంది 10 రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళు 100% నమ్మకం లేదు, నిజంగానే ఇట్లా అయోధ్య మందిరం అవుతుందని. అది 4 ఏళ్ల కింద 10-10 రూపాయలు కోట్లాది మంది ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు అరే 10 రూపాయలు అని ఇచ్చింది, కానీ నిజంగానే మన కండ్ల ముంగట్నే అది కడతారు, అయోధ్య మందిరం అవుతుందని ఎవరు కూడా అనుకోలేదు. దాని తర్వాత అక్షంతలైనవి, దాని తర్వాత చెప్పిన మాటని నిలుపుకుంటాడనే అనే నమ్మకము ప్రజలలో వచ్చింది. అక్కడనే అన్నిట్లా పెద్ద మసీద్ కూడా తయారవుతుంది. మోడీ గారి మీద అన్నిట్లా వారి గొప్పతనం ఏంటంటే ప్రజలు మోడీ గారిని నమ్ముతుంది, ఆ నమ్మకం. అదే కాక మోడీ గారికి కూడా ప్రజల మీద నమ్మకం. అందుకే ఇది నంబర్ 1 దేశంగా అయింది. ఆ రోజు వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ అంటే ఎవరు కూడా నమ్మలేదు. ప్రతిపక్షాలు ఏమన్నారు, ఈయనకేమైనా తెలుసా, ఆడ నెట్వర్క్ ఉంటుందా, ఆడ ఊరోళ్లకు స్మార్ట్ ఫోన్స్ ఉంటాయా, స్మార్ట్ ఫోన్స్ ఉన్నా వాడొచ్చా? ఇప్పుడు దానివల్లనే హైయెస్ట్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వరల్డ్ అయినాయి. దానివల్లనే highest number of unicorns outside America అవుతున్నాయి, అంటే బిలియన్ డాలర్ కంపెనీలు అవుతున్నాయి. దానివల్లనే మన ఎకానమీ 5వ స్థాయికి చేరింది. చేవెళ్ళ ప్రాంతంలో ఈ సర్వేలు ఇవన్నీ ఎన్నో వస్తాయి, మేము కూడా చేసుకుంటాము. సర్వేలు కూడా కొన్ని దుష్ప్రచారం కొరకు చేస్తారు, కానీ మాకు తెలిసినంత, మాకు తెలిసింది మేము చూసినాము, ఊరూరికి పోయినాము. మా ఫస్ట్ రౌండ్ వీళ్ళు క్యాండిడేట్ డిక్లేర్ చేయకముందే మా ఫస్ట్ రౌండ్ క్యాంపెయినింగ్ అయ్యే పోయింది. ఇప్పటి వరకు వాళ్ళ క్యాండిడేట్లు దొరకలేదు ఒక్కొక్కరికి. అయితే క్యాండిడేట్ దొరికినాక మళ్ళా సర్వే చేస్తాం. కానీ ఇప్పటి వరకు చేవెళ్ళ బీజేపీకి భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఎందుకంటే నమ్మకం, మోడీ మీద నమ్మకం. అందుకే చేవెళ్లకు మోడీ గ్యారంటీ ఎట్లానా వస్తుంది, కానీ మోడీకి కూడా చేవెళ్ళ గ్యారంటీ ఉంటుంది. 100% ఇది మోడీ గారి సీటే అని అనుకోవచ్చు.